హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే కేవలం బియ్యం పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. వడియాలు చాలా చాలా టేస్టీగా భలే ఉన్నాయండి. ఇంకా క్రిస్పీగా జస్ట్ నలిపితే నలిగిపోతూ ఉన్నాయన్నమాట. అంత బాగా కుదిరాయి అన్నమాట. ఇలా నా స్టైల్లో ఒక్కసారి వడియాలు పెట్టి చూడండి, చాలా చాలా బాగా కుదురుతాయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరైతే మిస్ కాకుండా చూసేయచ్చు అనమాట. అలాగే నాకు కూడా హెల్ప్ అవుతుందండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వడియాల్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా వడియాలు పెట్టుకోవడం కోసం ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పు మెజర్మెంట్స్తో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద కప్పు నిండా బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పిండి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి అండి. సో బియ్యం పిండి వేసుకున్న తర్వాత అందులోనే ఫస్ట్ మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో నీళ్ళు కూడా వేసుకోవాలన్నమాట. ఒక కప్పు నీళ్ళు వేసుకొని బియ్యం పిండిలో ఉండలేం లేకుండా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బియ్యం పిండి అయితే కొద్దిగా గట్టిగా తయారవుతుందండి. ఇప్పుడు అందులోనే ఇంకొక కప్పు నీళ్ళు కూడా వేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము ఫస్ట్ ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పుకైతే పిండి కలుపుకోవడానికి 2 కప్పుల నీళ్లు వాడుకున్నామండి. బియ్యం పిండిని మొత్తం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఏదైనా మందంగా ఇంకా వెడల్పుగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు అందులో సేమ్ కప్పుతో ఒక 6 కప్పుల నీళ్లు వేసుకోవాలన్నమాట. మనం ముందు బియ్యం పిండి కలుపుకోవడానికి 2 కప్పుల నీళ్లు, ఇంకా ఇక్కడ ఎసరులో అయితే ఒక 6 కప్పుల నీళ్ళు అనమాట. మొత్తం అయితే 8 కప్పుల నీళ్ళండి. మొత్తానికి ఒక కప్పు బియ్యం పిండికి 8 కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఎసరు వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఎసరును అయితే బాగా తెరలకాగనివ్వండి. ఈ లోపైతే మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఉండే ఘాటును బట్టి తీసుకోండి. ఇక్కడ నేను వడియాలు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు కానీ అల్లం కానీ ఎక్కువగా తీసుకుంటున్నానండి. ఇలా ఒక 2 ఇంచుల అల్లం కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఈలోపు ఎసరు కాగడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. వడియాలలో ఉప్పు ఎక్కువగా పట్టదనమాట. సో కొద్దిగా వేసుకొని తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. నేను ఇంత క్వాంటిటీ కూడా జస్ట్ ఒక్క స్పూనే వేసుకున్నానండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఎసరునైతే ఇంకొద్దిగా తెరలకాగనివ్వాలి. ఈలోపు మనం ముందుగా కలిపెట్టుకున్న బియ్యం పిండిని మళ్ళీ ఒకసారి విస్కర్తో బాగా నీట్గా కలిపేసుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల అడుగుకు వెళ్ళిపోయిన బియ్యం పిండి మొత్తం మళ్ళీ బాగా నీళ్ళల్లో కలిసిపోతుందండి. ఈ లోపు అయితే ఎసరు కాగడం కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా ఎసరు కాగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం కలుపుకున్న బియ్యం పిండిని మళ్ళీ మధ్య మధ్యలో విస్కర్తో కలుపుకుంటూ పోసుకోవాలి. బియ్యం పిండిని ఎసరులో పోసిన తర్వాత కంటిన్యూగా విస్కర్తో కలుపుకుంటూ ఉండలు కట్టనివ్వకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలన్నమాట. బియ్యం పిండిని ఎసరులో వేసుకున్న తర్వాత నుంచి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. ఇలా ఉండలు కట్టకుండా ఉంటేనే మనం వడియాలు పెట్టుకున్న తర్వాత చక్కగా వస్తాయన్నమాట. సో కంటిన్యూగా కలుపుకుంటూ ఉడకనిచ్చారంటే ఒక 10 నిమిషాల కల్లా బియ్యం పిండి అంతా బాగా ఉడికి దగ్గరకు వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి రావడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూగా కలుపుకుంటూ ఉండండి. ఒక 20 నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకుంటూ ఉన్నారంటే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా చిక్కగా అయిపోతుందండి. ఇప్పుడు అందులో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. పచ్చిమిరపకాయ అల్లం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు అయితే కరెక్ట్గా ఏం సరిపోకూడదండి, కొద్దిగా తక్కువగానే ఉండాలన్నమాట. అలా తక్కువగా ఉంటేనే మనం వడియాలు పెట్టుకుని వేయించుకున్న తర్వాత కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఉప్పు చెక్ చేసుకొని ఒకవేళ సరిపోలేదు మరీ తక్కువగా ఉందంటే జస్ట్ కొద్దిగా ఉప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. నేను ఇంత క్వాంటిటీ కూడా ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను, తర్వాత ఒక అర స్పూన్ వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయిందనమాట. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఉప్పు వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా నువ్వులు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. నేను తీసుకున్న నువ్వులు అయితే పచ్చి నువ్వులేనండి. ఇలా నువ్వులు వేసుకోవటం వల్ల వడియాలు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ నువ్వులు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. నువ్వులు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. కదా, ఒక 5 నిమిషాలకే బాగా చిక్కబడిపోయిందనమాట. ఇప్పుడైతే వడియాలు వేసుకోవడం కోసం ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిని నీళ్ళల్లో గట్టిగా పిండేసి ఇలా ఎండలో ప్లెయిన్గా పరిచేసుకోవాలండి.
ఒకవేళ మాకు ఎండ రాదనుకుంటే కనుక ఫ్యాన్ కిందనే పెట్టేసుకోవచ్చు అనమాట. ఫ్యాన్ కింద అయితే 3-4 రోజులు పడుతుందండి, ఎండలో అయితే 2 రోజులకి అయిపోతుందన్నమాట. క్లాత్ని ఇలా పరిచేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా వడియాల్లాగా పెట్టేయడమేనండి. గరిటెతో స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, చాలా ఈజీగా జస్ట్ ఊరక పోస్తూ ఉంటే అదే స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాగే మిగిలిన పిండిని కూడా అన్నింటినీ వడియాల్లాగా పెట్టేసేయడమేనండి. ఇలా పెట్టేసి ఎండలో వదిలేసామంటే సాయంత్రానికల్లా చక్కగా ఆరిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ 2 రోజుల తర్వాత చూపిస్తున్నానండి. 2 రోజులకైతే బాగా ఎండిపోయినాయి అన్నమాట. 2 రోజుల తర్వాత వడియాల్ని తీసేసుకోవడం కోసం ఏ క్లాత్ పైన అయితే వడియాలు వేసుకున్నామో ఆ క్లాత్ని రివర్స్లో చేసేసి ఇలా కొద్దిగా నీళ్లు చల్లేసి ఒక 2 నిమిషాల పాటు వదిలేసామంటే వడియాలు అయితే చక్కగా ఊడొచ్చేస్తాయండి. ఇలా రివర్స్లో నీళ్లు చల్లుకోవటం వల్ల వడియాలు అయితే నానిపోయి ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వడియాలు ఎంత చక్కగా ఊడొస్తున్నాయో. సో ఇలాగే మిగిలిన వడియాలన్నీ తీసేసుకొని ఒక పెద్ద ప్లేట్లో పెట్టేసుకోండి. ఒకవేళ పెద్ద ప్లేట్ లేదనుకుంటే కనుక ఇంకొక పొడి క్లాత్ పైన వేసేసి విడివిడిగా వేసి మళ్ళీ ఎండలో పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ తీసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక రోజు ఎండలో పెట్టేసి ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా మళ్ళీ ఎండలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవడానికి బాగుంటాయండి. నేనైతే 2 రోజుల పాటు ఎండలో పెట్టేశానండి. 2 రోజుల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, చక్కగా వడియాలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇలా ఒకదానికొకటి అంటుకుపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి. మనం ఆయిల్లో వేసిన తర్వాత అన్నీ చక్కగా విడిపోయి వస్తాయన్నమాట. ఇలా రెడీ అయిపోయిన వడియాల్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక సంవత్సరం పాటైనా ఉంటాయండి. వడియాలు అయితే చక్కగా వచ్చాయండి. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించి కూడా చూపిస్తాను చూడండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో వడియాలు వేసుకొని వేయించుకోవడమేనండి. చూశారు కదా వడియాలు ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతున్నాయి అన్నమాట. సో ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి వడియాలు పెట్టి చూడండి. ఎవరి హెల్ప్ లేకపోయినా చాలా ఈజీగా ఇంకా సింపుల్గా పెట్టేస్తారండి. మీరు కూడా ఒకసారి వడియాలు ఇలా పెట్టి చూసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇంకా కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching this video. Bye bye.